ఇది మీ నా కొవ్వాడ అన్నవరంలో BV Raj colony, Kovvada Annavaram BV Raj colony. ఇది పొంత రోడ్డు. ఇది ఇదిగో ఇల్లుల మధ్యలో, చుట్టూ ఇల్లులు మధ్యలో మనకి ఒక న్యూ వెంచర్ స్టార్ట్ అవుతుంది. ఇది ఆ న్యూ వెంచర్. ఇదిగోండి, ఇది రోడ్డు. న్యూ వెంచర్ స్టార్ట్ అవుతుంది. ఉత్తర దక్షిణాలు ఇదే.
Cement road, current, drainage.
cement road వేసి, Current ఇచ్చి, డ్రైనేజ్ ఇచ్చి, వాటర్ ఇచ్చి అన్నీ ఇస్తారు ఇళ్ళ మధ్యలో. ఈ పొలం ఇప్పుడు లేటెస్ట్గా మనకి ఇది అవుతుంది. ఏది వెంచర్, న్యూ వెంచర్ అవుతుంది. చూడండి, మనకు ఉత్తర దక్షిణాలు వస్తాయి. మనకు వాళ్ళు చెప్పడం అయితే మూడు డెబ్భై ఆరు చెప్తున్నారు. కూర్చొని నెగోషియేషన్ చేసుకోండి. ఇళ్ళ మధ్యలో బీవీ, ఇదంతా బీవీ రాజు కాలనీ అండి. అంటే బీవీ రాజు గారు రోడ్డు ఎక్స్టెన్షన్లో పోతుంటే వాళ్ళకి ఇక్కడ బి site ఇచ్చి బిల్డింగ్ కట్టించి ఇచ్చారన్నమాట. అలాగే బీవీ రాజు కాలనీ. ఈ యొక్క శివాలయం, మన ఇక్కడ దేవుడి గుడి ఉంది. ఆ ఎదరం చర్చ్ ఒకటి ఉంది. మనకి అన్ని ఇళ్ళ మధ్యలో చుట్టూ ఇల్లు చూస్తున్నారు కదా, ఇదే మనకి ఉత్తర దక్షిణాలు. ఇప్పుడు లేటెస్ట్గా వెంచర్గా స్టార్ట్ అవుతుంది. మనకి రోడ్లు, డ్రైనేజీ, కరెంటు, వాటర్ లైన్ అన్నీ వేసి మనకు అప్పచెప్తారు. రేటు కూడా రీజనబుల్గానే ఉంది. మూడు డెబ్బై ఆరు చెప్తున్నారు. కూర్చొని నెగోషియేషన్ చేసుకోవచ్చు. రోడ్లు అయితే ఇదే మనకి మెయిన్ రోడ్డుకి కొవ్వాడ అన్నవరం ఊర్లో ఇలాగ నర్సింపురం కూడా వెళ్ళొచ్చు, ఇటు కొవ్వాడ అన్నవరం వెళ్ళొచ్చు. మధ్య దారిలో ఉంది మాట మనకి ఇది. ఇలా మధ్యలోనే ప్రశాంతమైన వాతావరణం. మనకి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే బాగుంటుంది. మూడు లక్షల డెబ్బై ఆరు వేలు చెప్తున్నారు. కూర్చొని నెగోషియేషన్ చేసుకుని మాట్లాడుకోండి. ఇప్పుడు పూడ్చక ముందు కొద్ది కొనుక్కున్నారనుకో, మీకు నెగోషియేషన్లో చాలా మట్టుకు తగ్గుతుంది. పూడ్చిన తర్వాత అయితే మీకు ఎంతో తగ్గదు, ముందుగానే చెబుతున్నాను. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయితే ఇప్పుడే కొనుక్కోండి. కొనుక్కున్న తర్వాత మీకు ఇది ఎంతగానో యూజ్ఫుల్ అవుతుంది. ఫ్యూచర్లో దీనికి కనీసం రూపాయికి కనీసం పావలని లాభం వస్తుంది. అలాంటి వెంచర్ ఇది. ఇక కొబ్బరి చెట్ల దాకా మీకు వెంచరే. ఉత్తర దక్షిణాలు మధ్యలో రోడ్లు వస్తాయి. మూడు లక్షల డెబ్బై ఆరు వేలు చెప్తారు. కూర్చొని నెగోషియేషన్ చేసుకోవచ్చు. ఒకవేళ నీకు మాకు మీ నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ పెడతాను, వాట్సాప్ నెంబర్ కాల్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.